వందే మాతరం. నేను మీ journalist Navatha. Welcome to R Voice. Kerala రాజకీయ ముఖ చిత్రాలు నిజంగా మారిపోతున్నాయని చెప్పొచ్చు. కేరళలో హైందవులు అంటే సనాతన భారతదేశాన్ని విశ్వసించే హైందవులు ఏకమవుతున్నారని చెప్పొచ్చు. ఎందుకు అనంటే కమ్యూనిస్టుల కంచుకోటగా ఉండేది కేరళ. అలాంటిది తిరువనంతపురంలో బీజేపీ కాషాయ జెండా ఎగరవేయడంతో పాటు అయ్యప్ప ఆలయానికి సంబంధించి చోరీల విషయంలో కూడా అక్కడ భక్తుల మనోభావాలు దెబ్బతినడం కమ్యూనిస్ట్ పార్టీ పతనానికి ఆ నాంది పలికింది అని కూడా చెప్పొచ్చు. కేరళలో ఇప్పుడు మరో ఆశ్చర్యకరమైన షాకింగ్ సంఘటన జరిగింది. కేరళ మున్నార్ ప్రాంతం, ఇది కేరళలో చాలా కీలకమైన ప్రాంతం. ఇక్కడ మున్నార్ ప్రాంతంలో అత్యంత బలమైన కమ్యూనిస్టు నేత రాజేంద్రన్. ఈ కేరళ మున్నార్ ప్రాంతంలో కమ్యూనిస్టు పార్టీ అంత ప్రాబల్యం కలిగి ఉందన్నా, లేకపోతే కమ్యూనిస్ట్ భావజాలం అక్కడ ఎక్కువగా ఉందన్నా, అక్కడ ప్రజలను ఎక్కువగా ప్రభావితం చేయగలిగే వ్యక్తి రాజేంద్రన్. ఇప్పుడు ఈ రాజేంద్రన్ బీజేపీలోకి చేరబోతున్నట్టుగా కూడా వార్తలు వస్తున్నాయి. ఇదే కనుక జరిగితే కేరళ మున్నార్ మున్నార్ ప్రాంతంతో పాటు ఆ రాజేంద్రన్ బీజేపీలో చేరిక అనేది నిజంగా కూడా కేరళ రాజకీయ ముఖ చిత్రాలను అయితే మార్చుతుందని చెప్పొచ్చు. ఖచ్చితంగా నెక్స్ట్ కేరళలో రాబోయేది బీజేపీ ప్రభుత్వమే అంటూ ఈ మధ్య కాలంలో అమిత్ షా కూడా కేరళకు సంబంధించి మాట్లాడారు. అండ్ అక్కడ అయ్యప్ప స్వామి ఆలయానికి సంబంధించిన చోరీ విషయంలో కూడా అక్కడ సిఐడి, ఈడీ దర్యాప్తులకు సంబంధించి, అంటే సిఐడిని ఎంటర్ అయితే చేయలేదు, ఇప్పుడు ఈడీ దర్యాప్తు అయితే జరుగుతుంది, సిట్ నడుపుతోంది. ఈ నేపథ్యంలో అక్కడ కమ్యూనిస్ట్ పాలనలో అభివృద్ధి నోచుకోకుండా హైందవ ధర్మం మీద, భారతదేశం మీద జరుగుతున్న దాడులతో పాటు ఆ కేరళ వేదికగా జరుగుతున్న అనేక సంఘటనల గురించి ఆయన చెప్పారు. ఖచ్చితంగా కేరళ ప్రజలు మారారు, జాతీయ భావం వైపు అడుగులు వేస్తున్నారు, కేరళలో కూడా కాషాయ జెండా రావాలని కోరుకుంటున్నారు. నెక్స్ట్ రాబోయే ఎన్నికల్లో ఖచ్చితంగా కేరళలో బీజేపీ వస్తుంది అని చెప్పడానికి మొన్న తిరువనంతపురంలో జరిగిన మేయర్ ఎన్నికలే సాక్షి. తిరువనంతపురం మేయర్ ఎన్నికలే కాదు, దాని ప్రభావం వల్ల కొన్ని చోట్ల కాంగ్రెస్లో గెలుపొందిన అభ్యర్థులు కూడా బీజేపీలోకి వచ్చారంటూ కూడా వార్తలు వచ్చాయి. వీటన్నిటి నేపథ్యంలో కొద్ది కొద్దిగా కేరళలో బీజేపీ అనేది పుంజుకుంటుంది. ఇప్పుడు ఈ రాజేంద్రన్ ఖచ్చితంగా బీజేపీలో చేరుతున్నారు అనే వచ్చే వ్యాఖ్యలే కనుక నిజమైతే, ఆ ఏదైతే మున్నార్ ప్రాంతం నుంచి రాజేంద్రన్ కేరళ కమ్యూనిస్ట్ నుంచి బీజేపీలోకి చేరితే మాత్రం ఖచ్చితంగా అక్కడ బీజేపీ గెలుపు గుర్రాల వైపు మరికొంత అవకాశం దొరికినట్టే, కమ్యూనిస్టు పతనానికి మరొక అడుగు పడినట్టే అని కూడా చెప్పొచ్చు. చూడాలి మరి కమ్యూనిస్టు కంచుకోటను అమిత్ షా గారు చెప్పినట్టు బద్దలు కొట్టబోతోందా బీజేపీ? అదే సెగ్మెంట్స్ ఇప్పుడు కనబడుతున్నాయా? అందుకే ఎప్పటి నుంచో కమ్యూనిస్టులో కమ్యూనిస్ట్ పార్టీలో ఉన్న నేతలు కూడా బీజేపీ వైపు చూస్తున్నారా? ఇప్పుడు బీజేపీతో పాటు కలిసి అడుగేస్తేనే కేరళలో తమ మనుగడ సాధ్యం అనుకునే స్థితికి కమ్యూనిస్టు నాయకులు వచ్చారా అనేది మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టండి. మోర్ వీడియోస్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ప్రతిరోజు చెప్తుందేనండి, R Voice R Voice Political రెండు మన ఛానల్సే. So please subscribe our channels. Content బాగుంది అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. ఆర్థికంగా ఆర్ వాయిస్కి మీ అందరి సపోర్ట్ చాలా అవసరం. సపోర్ట్ చేయాలి అనుకుంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది, వన్ టు ఫైవ్ లెవెల్స్ ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం eight three two eight five double zero five seven six నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.